శ్రీ కన్స్ట్రక్షన్స్ అండ్ డెవలపర్స్ లీలలు యాదగిరిగుట్టలో వీళ్ళు 1000 ఎకరాల లేఅవుట్ అండి వీళ్ళది. వెరైటీ చూడండి, ఈ బ్రౌచర్ చూస్తే మనం బ్రౌచర్లో దాదాపుగా 1000 ఎకరాల లేఅవుట్ ఉంటుంది. పోనీ అక్కడ సీన్కి వెళ్ళి చూస్తే 200 ఎకరాలు ఉంటుంది. కానీ వీళ్ళకి పర్మిషన్ దాదాపు 40 ఎకరాల్లో ఎంత ఉంది. మొత్తం పూర్తిగా అంతా ఫేకే తెలుసా ఇది. ఇది చూడండి, మళ్ళీ ఇది ఒక రోడ్డును కూడా కబ్జా చేశారని ఆల్రెడీ ఒక కోర్టు వివాదం నడుస్తుంది. దీనిపైన ఎఫ్ఐఆర్ కూడా ఉంది దీనిపైన. ఇదిగో, కోర్టు వివాదంలో ఉన్న భూములకు అనుమతులు, రోడ్డు కబ్జా చేశారని ఇప్పటికే లేఅవుట్ యజమానిపై ఫిర్యాదు. ఇదేమని అడిగితే బెదిరింపులు, కేసులతో కస్టమర్లు బెదిరిస్తున్న వైనం. ప్రొహిబిటెడ్ జాబితాలోని భూములకు అనుమతులు ఇచ్చిన డిటీసీపీ అధికారులు. అనుమతి 70 ఎకరాలకు, లేఅవుట్ చేసింది సుమారు 200 ఎకరాలు. ఫిర్యాదు చేసినా పట్టించుకుని అధికారులు. చూసారా, వీళ్ళకి బ్రౌచర్లో మాత్రం 1000 ఎకరాలు ఉంటుంది, అక్కడ లేఅవుట్ వేసింది మాత్రం 200 ఎకరాలు, పర్మిషన్ ఉంది మాత్రం కేవలం 70 ఎకరాల్లో. అందులో కూడా మళ్ళీ ఒక రోడ్డు కబ్జా చేశారని చెప్పి మళ్ళీ ఇంకో కేసు కూడా ఉంది వీళ్ళకి. మరి వీళ్ళకి పర్మిషన్స్ ఎలా ఇచ్చింది డిటీసీపీ? ఎవరున్నారు వీళ్ళ వెనకాల? ఎవరు లేకుండానే ఎలా పర్మిషన్స్ వస్తుంది వీళ్ళకి? ఎంతమందికి ఎంతెంత ఇచ్చారు? తక్కువ ధరకే ప్లాట్లు, 1000 ఎకరాల అతిపెద్ద లేఅవుట్, వేగంగా అభివృద్ధి చెందుతున్న యాదాద్రి కీసరగుట్ట రోడ్డు సమీపంలో ప్రాజెక్టు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ, పార్కులు, 5 star resorts, international schools, sports complex, helipad, ఇలా రకరకాలుగా మోసపూరిత మాటలు, బ్రోచర్లతో సామాన్యులకు టోకరా పెట్టిన యాదాద్రి హిల్స్ వారి మోసాలపై Aadab Hyderabad ప్రత్యేక కథనం. యాదాద్రి హిల్స్ చూడండి ఒకసారి. డిటిసిపి, హెచ్ఎండిఏ వంటి ప్లాట్లను కొనుగోలు చేసేందుకు సామాన్యులు మొగ్గు చూపుతున్నారు. అయితే అధికారుల స్వార్థం, వారి జేబులు నింపుకోవటానికి ఇష్టానుసారంగా అనుమతులు ఇవ్వటం, ఫిర్యాదులు చేసినా పట్టించుకుపోవటం వల్ల నేడు అనేక మంది సామాన్యులు బడా రియల్ వ్యాపార సంస్థ చేతుల్లో ఇబ్బందులు పడుతున్నారు. యాక్చువల్గా మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు ఎవరైనా సరే ఇల్లు కొనాలంటే కొనే ముందు మనం ఏం చూస్తాం? దీనికి డిటీసీపీ అప్రూవల్ ఉందా, హెచ్ఎండిఏ అప్రూవల్ ఉందా, రెరా పర్మిషన్స్ ఉన్నాయా అని చూస్తాం. అవన్నీ ఉన్నా కూడా స్కామ్ జరుగుతుంటే ఇంకేది మన పరిస్థితి? ఎవరికి చెప్పుకోవాలి, ఏది నమ్మాలి మనం? తాజాగా ఇలాంటి అక్రమ లేఅవుట్ చేసి చేతులు దులుపుకుంటున్న శ్రీ కన్స్ట్రక్షన్స్ అండ్ డెవలపర్స్ లీలను Aadab Hyderabad మీ ముందుకు తీసుకొస్తుంది. ఈ కంపెనీకి యజమానులుగా Karnati Narayanarao, Srikrishna traders MD Srikrishna Rajeshwari, RR energies explosives, Srikar హోమ్స్లపై ఈ భూములు రిజిస్ట్రేషన్ చేశారు. ఇందులో ఇప్పటికే కర్ణటి నారాయణరావు మృతి చెందగా ఆయన స్థానంలో అతని భార్య కర్ణటి శ్రీదేవి కంపెనీ ఎండీగా వ్యవహరిస్తున్నారు. ప్రస్తుతం ఈ శ్రీ కన్స్ట్రక్షన్స్ అండ్ డెవలపర్ సంస్థకు ఎండీగా కర్ణటి శ్రీదేవి, జయరాం రెడ్డి, ఎస్వన్ శ్రీనివాస్, కృష్ణరాజేశ్వరులు వ్యవహరిస్తున్నారు. ఈ కంపెనీ యాదాద్రి కీసర్ రోడ్డుకు సమీపంలో 1000 ఎకరాల భారీ లేఅవుట్ వేస్తున్నట్లు బ్రోచర్లు ముద్రించి భయంకరమైన ప్రచారం చేస్తున్నారు వీళ్ళు. అయితే తీరా అసలు సదరు కంపెనీ చెల్లూరు గ్రామ సమీపంలో సర్వే నెంబర్లు 322/4, 32, 41, 49, 55, 56లలో DTCP layout కోసం అనుమతి పొందడమే కాకుండా లేఅవుట్ చేసి ప్లాట్లను విక్రయించారు. ఇదిలా ఉంటే ఈ సర్వే నెంబర్లతో పాటు అనుమతి లేకుండా 30, 31, 26, 57లో లేఅవుట్లు వేశారు. అయితే ఈ సర్వే నెంబర్లో ఉన్న భూములకు పూర్తి స్థాయి అనుమతులు లేకుండానే సదరు రియల్ సంస్థ ప్లాట్లుగా మార్చి సామాన్యులకు విక్రయించి రిజిస్ట్రేషన్లు కూడా చేశారు. అదే సమయంలో 26వ సర్వే నెంబర్లో సుమారు 33 గుంటల భూమిని సదరు లేఅవుట్ చేసిన కంపెనీ వారు బలవంతంగా లాక్కొని రోడ్డుపై అడ్డంగా గేట్ని పెట్టారని ఇప్పటికే పోలీస్ స్టేషన్లో కేసు కూడా ఫైల్ అయింది. వీళ్ళు ఆక్రమించిందే మొత్తం భూమి, దాంట్లో మళ్ళీ రోడ్డు, ప్రభుత్వ భూమిలో రోడ్డు వేసారని పైన కంప్లైంట్ కూడా ఉంది. సర్వే నెంబర్ 322/4లో 70 ఎకరాలు 24 గుంటల్లో సదరు కంపెనీ వారు లేఅవుట్ చేయగా అందులో కూడా సుమారు 44 ఎకరాలు ప్రొహిబిటెడ్లో ఉండడం గమనార్హం. చూడండి, మొత్తం fraud దీంట్లో. 1000 ఎకరాలు అని చెప్తున్నారు కదా, గట్టిగా తిప్పి కొడితే 20 ఎకరాలు కూడా లేదు వీళ్ళకి ఈడ. అయినా కూడా ఇలాంటి వివాదాస్పద భూములకు అధికారులు అనుమతులు ఎలా ఇచ్చారు? ఇంత జరుగుతున్నా DTCP అధికారులు, జిల్లా కలెక్టర్లు ఎందుకు స్పందించడం లేదో అర్థం కాని పరిస్థితి. ఈ వివాదం ఇలా కొనసాగుతుండగానే 2023లో మరో 70 ఎకరాల భూమిని సాల్వో ఎక్స్ప్లోజివ్స్ కంపెనీ వారు లేఅవుట్ చేసి రిజిస్ట్రేషన్ కూడా చేస్తున్నారు. అదేవిధంగా లేఅవుట్ అనుమతిచ్చే సమయంలో వివిధ అవసరాల నిమిత్తం గ్రామ పంచాయతీకి మార్టిగేజ్ చేసిన భూమిని కూడా ప్లాట్లుగా మార్చి అమ్మినట్లు సమాచారం. అదేవిధంగా పాత ఎల్బీ నెంబర్తోనే కొత్తగా రెండో మూడో ఫేసుల్లోనూ ప్లాట్లను చేసి యజమానులు వాటిని కూడా విక్రయిస్తున్నారు. ఇవన్నీ తెలియకుండా రిజిస్ట్రేషన్ చేసుకున్న బాధితులు మోసపోతున్నారు. ఇదేంటని మనం ఈ విషయాన్ని జిల్లా కలెక్టర్తో పాటు DTCP అధికారుల దృష్టికి తీసుకెళ్లడంతో పదుల సంఖ్యలో ఫిర్యాదులు వచ్చాయి. అయినా ఇంతవరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. చూడండి ఎంత fraud అంటే 1000 ఎకరాలు చెప్పి 1000 ఎకరాల్లో లేఅవుట్ వేస్తున్నామని చెప్పి భారీ ఎత్తున బ్రౌచర్లు పెద్ద పెద్ద సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. కానీ గ్రౌండ్ లెవెల్లో చూస్తే అసలు 1000 ఎకరాలు కాదు కదా, అక్కడ వీళ్ళకి గట్టిగా తిప్పి కొడితే వీళ్ళకి 20 ఎకరాల ల్యాండ్ బ్యాంక్ కూడా కనపడతలేదు. మళ్ళీ వీటన్నిటికి కూడా DTCP permissions ఇచ్చింది. ఎలా ఇచ్చింది మరి అంటే సామాన్యులు వీటిని చూసి కొంటారు. యాక్చువల్గా వాటిల్లో కూడా ఫ్రాడ్లు జరుగుతుంటే ఏం పరిస్థితి, ఎవరిని అడగాలి? పోనీ మనం వాళ్ళని అడిగే ప్రయత్నం చేశాము, రకరకాల కంప్లైంట్స్ వచ్చినాయండి, ఇవన్నీ కూడా ఏంటని అడిగితే ఇంతవరకు ఎటువంటి సమాధానం లేదు, మేనమేషాలు లెక్కిస్తున్నారు. అంటే ఏ స్థాయిలో అధికారులు, పై అధికారులు, వాళ్ళ అధికారులు ఇందులో కాంప్రమైజ్ అయ్యారో, ఎంతెంత లంచాలు తీసుకున్నా మనకు క్లియర్గా అర్థమవుతుంది ఇక్కడ.